బలమంద జోడి రామన్యలో పంచాంగ రేఖ రామన్యలో ప్రజ్ఞ బలమంద జోడి రామన్యలో జాతకాబలం. ఏం కావాలమ్మా ఇప్ప?
కొడుకు కొడుకు.
చదువుకుంటున్నాడా నీ కుమారుడు?
ఆ, చదువు అయిపోయింది.
ఇప్పుడు జాబు గురించి అడుగుతున్నావా, కళ్యాణం గురించి అడుగుతున్నావా, ఏమిటి గురించి?
ఆ, రెండు రెండు గురించిన.
రెండు గురించి. కళ్యాణం అయ్యేది టైం కూడా దగ్గరలో వచ్చింది, కానీ జాబు వెనకబడతా ఉంది. మళ్ళీ ఈయన పేరు మీద స్నేహితులే చెడగొట్టి పెట్టినారు చూడక్క అని చెప్తున్నా నీకు. ఈయన పేరు మీద స్నేహితులు చెడగొట్టినారమ్మయ్యా. జాతకాబలము, రేఖాబలము, మనసులో కోరిక, పంచాంగ రేఖ, పేరు బలములో జాతక నక్షత్ర రేఖ, మనసులో కోరిక, పంచాంగ బలము, ఇంటి ఒక ఆలోచన, మతులో కోరిక, పంచాంగ రేఖ, పేరు బలము, జాతక నక్షత్ర కళాలు అనుకున్నది ప్రయత్నే బలమండ చూడి జాతక ఇంటి ఒక ఆలోచన, మనసులో కోరిక, పంచాంగ రేఖ అనుకున్నది ప్రయత్నే బలమండ చూడి జాతక బలము, జరుగుపై ఆలోచన, మనసులో కోరికలు, దానాలది పంచాంగ రేఖ అనుకున్నది ప్రయత్నే బలమండ చూడి ఇంటి రేఖ బలాలు, గర్భవేగలు, సంసార కలలు అనుకున్నది ప్రయత్నే ఇంటి రేఖ బలం, మతులో కోరిక, పంచాంగ రేఖ, పేరు బలములు, శాస్త్ర రేఖలు, నమ్మిన కళారాజి బలమండ చూడి పంచాంగమండ చూడి ఇంటి రేఖ బలమండ చూడి జాతక బలమండ చూడి పంచాంగ రేఖ బలమండ చూడి ఇంటి రేఖ బలాలు అనుకున్న ప్రయత్నే బలమండ చూడి పంచాంగ రేఖలు.
ఎట్లా కొడుతుంది చేతి.
తీసుకోవాలి.
చూడమ్మా, నీ పెద్ద కొడుక చిన్న కొడుక తల్లి?
పెద్ద కొడుకు.
నీ పెద్ద కుమారునికి ఒక కళ్యాణ యోగము ఆలోచన చేస్తున్నావు, కుదురుపాడగల. ఇంతకు ముందు ఏమన్నా వచ్చినారా తల్లి బంధువులు అని చెప్తున్నా నీకు. ఇప్పుడు వచ్చే టైం కూడా ఉంది. మా లైన్ వాళ్ళు వస్తారా దూరం వాళ్ళు వస్తారని ఆలోచన చేస్తున్నావు. లైన్ బంధువులే వద్దు కొడుక, దూర బంధువులే చేయకో, మంచిగా జరుగుతుందమ్మా అని చెప్పి. చదువు రేఖ కూడా ఉంది, ఒక జాబు ప్రైవేట్ జాబు కూడా చేసే టైం కూడా వచ్చింది అని చెప్తున్నాయి.
ఒప్పులే ఇటు పెట్టు, ఈడ పెట్టిడా ఆడ వద్దులే.
ఇప్పుడు చెప్పక మనసు ఒకటి నిలకడలేదమ్మా అని చెప్తున్నా నీకు. ఎదురు మంచి అర్థమైంది. కూర్చుంటే కుందెల బుద్ధి.